హాయ్ ఫ్రెండ్స్, నా పేరు దుర్గా, మీరు చూస్తున్నారు Durga Tech Telugu. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసరికి ఏంటంటే యాక్చువల్గా మనం మన వెహికల్స్కి అయితే పొల్యూషన్ చెకప్ అయితే చేస్తూ ఉంటాం కదా. ఒక చిన్న వ్యాన్లో ఉంటుంది, అక్కడ మనం చెకప్ అయితే చేస్తూ ఉంటాం కదా. అయితే చెక్ చేసినాక మనకి ఈ విధంగా పొల్యూషన్ సర్టిఫికేట్ అయితే ఇస్తారు కదా. ఈ మధ్య రీసెంట్గా మీకు ఈ విధంగా అయితే ఇస్తున్నారు అనమాట. ఇలా ఈ విధంగా ఇచ్చిన సర్టిఫికేట్స్ మనం ఆన్లైన్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒకవేళ సపోజ్ ఇది మీకు పోయిందనుకోండి, ఇది పోయినా సరే మనం ఆన్లైన్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. అది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది ఇవాళ వీడియో అయితే కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి అందరూ ట్రై చేసి చూడండి, వస్తే ఓకే. ఇవి యాక్చువల్గా ఏంటంటే రీసెంట్గా ఒక 2-3 మంత్స్ బిఫోర్ తీసుకున్న వాళ్ళకైతే వస్తున్నాయి అనమాట ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకోవడానికి. ఆంధ్రప్రదేశ్ అవనివ్వండి, లేదనుకుంటే తెలంగాణ అవనివ్వండి, రెండు వస్తున్నాయి. కొంతమందికి అయితే రాకపోవచ్చు, రీసెంట్గా తీసుకున్న వాళ్ళకే వస్తున్నాయి. ఒకసారి చెక్ చేయండి. వాళ్ళ వీడియోలో నేను మీకు ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పేసి క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ పొల్యూషన్ సర్టిఫికేట్స్ అనేవి. ఇంకొక చిన్న నోట్ ఏంటంటే యాక్చువల్గా ఇప్పుడు ప్రీవియస్గా ఇచ్చిన వాటి మీద మనకి ఇలా స్టాంప్ అయితే వేసి ఉంటుంది కదా. కాకపోతే మనం ఆన్లైన్లో డౌన్లోడ్ చేసిన వాటికి ఏంటంటే స్టాంప్ అయితే రాదు. కాకపోతే అక్కడ కింద మీకు క్లారిటీ మెన్షన్ చేస్తారు, this is download from internet, does not require any physical signature అని చెప్పేసి క్లారిటీగా రాస్తారనమాట. మీకు ప్రాబ్లం అయితే ఉండదు. ఒకవేళ సపోజ్ మీకు పోయినా చిరిగిపోయినా సరే ఇబ్బంది అయితే ఉండదు. ఆన్లైన్లో మీరు సింపుల్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మనం డబ్బులేం కట్టక్కర్లేదు, టోటల్గా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. అది ఎక్కడైనా సరే వ్యాలిడే. దీనికోసం కేవలం మీకు బండి ప్లేట్ నెంబర్ మరియు చాయిస్ నెంబర్ లాస్ట్ 5 డిజిట్స్ అయితే తెలుసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ రెండు ఉంటే చాలు, ఇంకా ఏం అక్కర్లేదు. మీరు డౌన్లోడ్ చేసుకోవాలంటే డబ్బులు కూడా కట్టక్కర్లేదు. ఇంకొకటి ఏంటంటే చాయిస్ నెంబర్ చాలా మంది తెలియకపోవచ్చు, మీ బైకే ఉంటుంది, లేదనుకుంటే మీ యొక్క ఆర్సీ కార్డు మీద ఉంటుంది అనమాట. మీ యొక్క చాయిస్ నెంబరు లాస్ట్ 5 డిజిట్స్ అయితే అక్కడ ఎంటర్ చేయాలి. అంతేకాకుండా ఒకవేళ అసలు అది మీ ఆర్సీ కార్డు కూడా లేదనుకోండి, సపోజ్ ఆల్రెడీ మనం బండి ప్లేట్ నెంబర్ బట్టి ఆన్లైన్లో మనం చాయిస్ నెంబర్, ఇంజిన్ నెంబర్ ఏ విధంగా తెలుసుకోవాలని చెప్పేసి రీసెంట్గా ఒక వీడియో అయితే ఒకటి చేసాము. మీరు అది క్లిక్ చేసి ఆ వీడియో చెక్ చేసుకుని మీరు చాయిస్ నెంబర్ కూడా తెలుసుకోండి క్లారిటీగా. లాస్ట్ 5 డిజిట్స్ సరిపోతుంది. Okay friends, let's start the video.
Friends, ఇక్కడ చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏదో ఒక బ్రౌజర్ అయితే ఓపెన్ చేసుకోవాలి, మీ మొబైల్లో కానీ లేదనుకుంటే ల్యాప్టాప్లో కానివ్వండి. ఇక్కడ ఫస్ట్ మీరు గూగుల్లో ఏమని టైప్ చేస్తారంటే ఎం పరివాహన్ పొల్యూషన్ చెక్ అని చెప్పేసి టైప్ చేసి సెర్చ్ చేయండి. ఇక్కడ మీకు ఫస్ట్ ఫస్ట్ లింక్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేసుకోండి. ఆ తర్వాత మీరు ఈ విధంగా రీడైరెక్ట్ అయితే అవుతారు. లేదనుకుంటే వెబ్సైట్ ఒక లింక్ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, మీరు అది క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఈ పేజ్లోకి అయితే వచ్చేస్తారు. ఆప్షన్స్ ఇక్కడ PUCC certificate ఉంది, దీని అయితే క్లిక్ చేసుకోండి. ఇక్కడ మీకు ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది అనమాట. ఇక్కడ మనం ఫస్ట్ మన యొక్క బండి ప్లేట్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలన్నమాట. ఆ తర్వాత ఇక్కడ మన చాయిస్ నెంబర్ లాస్ట్ 5 డిజిట్స్ అయితే ఎంటర్ చేయాలన్నమాట. ఎంటర్ చేసేసినాక ఇక్కడ ఆ తర్వాత ఈ యొక్క సెక్యూరిటీ కోడ్ అయితే ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. సేమ్ ఇది ఏ విధంగా ఉందో అదే విధంగా ఇక్కడైతే ఎంటర్ చేయాలి. క్యాప్చా కోడ్ కూడా ఎంటర్ చేసేసినాక ఇక్కడ PUCC details ఉంది కదా, దీని అయితే క్లిక్ చేసుకోండి. ఇక్కడ మీరు క్లిక్ చేసిన వెంటనే మీకు ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. మీకు బైక్ ఫోటోతో కూడా వస్తుంది ఈ విధంగా. మీరు ఈ విధంగా చేసినాక ఇక్కడ మీరు ప్రింట్ అని క్లిక్ చేసుకుంటే సరిపోతుంది.
మీకు ప్రింట్ అని క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. మళ్ళీ ఇక్కడ మళ్ళీ పైన ప్రింట్ ఉంది కదా, దీన్ని అయితే క్లిక్ చేసుకోండి. ఇక్కడ సేవ్ క్లిక్ చేసుకోండి, సరిపో. ఏదో ఒక పేరు అయితే మీరు నచ్చిన పేరుతో అయితే సేవ్ చేసుకోండి. సేవ్ అని క్లిక్ చేసుకోండి. మీకు ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. సేవ్ క్లిక్ చేసుకున్నాక ఇక్కడ ఈ విధంగా అయితే మీరు సింపుల్గా మీ యొక్క పొల్యూషన్ సర్టిఫికేట్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ రాసే చూడండి, this PUCC certificate ఈ system generated through the National Register of Motor Vehicles and does not require any signature. ఈ విధంగా అయితే ఇక్కడ రాశారు. మీరు గమనించండి ఒకసారి. మీకు సిగ్నేచర్ లేకపోయినా ఏం ప్రాబ్లం ఉండదు. ఇక్కడ మీరు ఈ విధంగా సింపుల్గా డౌన్లోడ్ చేసుకొని మీరు ఒకవేళ కనుక మీది పోతే జిరాక్స్ తీసి చేసుకొని లామినేషన్ చేయించేసుకొని బండి పెట్టేసుకోండి. మీకు ఏ ప్రాబ్లం అయితే ఉండదు. ఇంకా పొల్యూషన్ సర్టిఫికేట్ సంబంధించింది ఇక్కడే ఉంటుంది చూడండి, ఇక్కడ ఉంటుంది. ఎప్పుడు తీసుకున్నారు, ఎప్పుడు దాకా వ్యాలిడ్ ఉందని చెప్పేసి ఉంటుంది చూడండి. PollutionCertificate యొక్క ఎక్స్పైరీ లాస్ట్ డేట్ కూడా ఇక్కడే ఉంటుంది చూడండి. ఇక్కడ మీ యొక్క వెహికల్ రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే ఉంటుంది, అంటే ప్లేట్ నెంబర్ కూడా ఉంటుంది. ఈ విధంగా మీరు సింపుల్గానే మీ యొక్క PUCC certificate అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, మీరు మన వీడియో అయితే చూశారు కదా. మీకు కనుక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి మన వీడియోకి. అంతేకాకుండా మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ నుంచి ఈ విధంగా కొత్త కొత్తగా అప్డేట్స్ పొందాలంటే మన ఛానల్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, thank you. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దానికి నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ప్రీవియస్ కామెంట్స్కి రిప్లై ఇవ్వట్లేదు అనుకోకండి, కొన్నింటికి సొల్యూషన్స్ లేవు, కొంతమందికి అయితే రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. Okay friends, thanks for watching, thank you again, bye bye, see you in the next video.